హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి వైజాగ్లో ఒక మోస్ట్ ఫేమస్ టెంపుల్ గురించి చూపిస్తాను మీకు ఈ వీడియోలో. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దానివల్ల నాకు సబ్స్క్రిప్షన్స్ వస్తాయి. అది నాకు ఒక అవకాశాన్ని ఇచ్చినట్టు ఉంటుంది, మరిన్ని వీడియోస్ చేయడానికి ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టు కూడా ఉంటుందండి. ఇంకా ఈ గుడి వివరాల్లోకి వెళ్తే ఇది వైజాగ్లోని ఉడా పార్క్ దగ్గరలో ఈస్ట్ పాయింట్ కాలనీలో ఉంటుందండి. చాలా ఫేమస్ టెంపుల్ ఈస్ట్ పాయింట్ సాయిబాబా గుడి అంటే అందరికీ తెలుస్తుంది మ్యాక్సిమం. ఈ టెంపుల్ వచ్చేసి చుట్టూ హౌసెస్, జనావాసాల మధ్యలో ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి 2 ఫ్లోర్స్ లాగా ఉంటుందండి. కింద అంతా కొన్ని గుడులు, అలాగే గోమాతల సంరక్షణ ఉంటుంది. ఈ గోమాతల నుంచి వచ్చే ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. మనం గోమాతలకి ఏమైనా దానాలు అలాంటివి పెట్టాలి అనుకుంటే అక్కడ ఉంటాయి. ప్లేట్ 10 రూపీస్ అలా ఉంటుంది. అక్కడ మనం తీసుకొని వాటికి పెట్టచ్చు అనమాట. లోపల వచ్చేసి ఏ ఏ గుళ్ళు ఉంటాయంటే అయ్యప్ప స్వామి అండి. ఆ రోజు మా అమ్మగారు మాల వేసుకోవడం వల్ల మేము అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాం ఫస్ట్. సో అక్కడ నేను ఇది తీసాను అనమాట. తన పక్కనే వెంకటేశ్వర స్వామి ఉంటారు. దానికి అటువైపుగా ఆంజనేయ స్వామి వారు ఉంటారండి. ఆంజనేయ స్వామికి ఎదురుగా సీతారాముల వారు ఉంటారు. అలాగే ఈ గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆడవాళ్ళు చీర లేదా డ్రెస్ వేసుకొని వెళ్ళండి. అక్కడ పంతులు గారు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు ఈ విషయంలో. అలాగే నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని చేతికి గాజులు వేసుకొని వెళ్ళండి. కొంచెం పక్కన సూర్య భగవానులు ఉంటారండి. దానికి కొంచెం పక్కన శివాలయం ఉంటుంది. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదనే సామెత మనందరికీ తెలుసు కదా. సో ఇది అక్షర సత్యం అండి. శివాలయం పక్కనే అమ్మవారు కూడా ఉంటారండి. కొంచెం బయట వైపుకు వస్తే అక్కడ దత్తాత్రేయ స్వామి వారు ఉంటారు.
కొంచెం పక్కకి వస్తే అక్కడ కాలభైరవ స్వామి ఉంటారండి. మనకి కాలభైరవ స్వామి అనగానే సింహాచలం దగ్గర ఉన్న భైరవ వాక గుర్తొస్తుంది. కాకపోతే ఇక్కడ ఈ టెంపుల్లో కూడా కాలభైరవ స్వామి ఉంటారండి. లోపల వైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. ఇక్కడ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా మహత్యం అని అందరూ చెప్తూ ఉంటారు. మనం ఏమైనా కోరికలు కోరుకుంటే అవి తప్పక నెరవేరుతాయండి. గుడి నుంచి బయటకు వచ్చాక ఒక పక్కన సాయిబాబా గుడికి మెట్లుంటాయండి. ఈ గుడికి వెళ్తే చాలా ప్రశాంతంగా అలాగే మనసుకు చాలా హాయిగా ఉంటుంది. మీకు గనుక ఎప్పుడైనా వీలైతే ఈ గుడికి వెళ్ళి దర్శించుకోండి. ఈ సాయిబాబా గుడిలోని గురు పౌర్ణమి రోజు చాలా అంగరంగ వైభవంగా ఉత్సవం జరుగుతుందండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల మాలాంటి కొత్త వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మరిన్ని వీడియోస్ని అప్లోడ్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుందండి మాకు. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.